ఎప్పుడైందన్నా?
కార్తీక మాసంను పురస్కరించుకొని బాపట్ల డిపో నుండి పంచరామ క్షేత్రాల తీర్థయాత్రకు ప్రత్యేక బస్సులను నడపడం జరుగుతుందని బాపట్ల ఆర్టీసీ డిపో మేనేజర్ గురువారెడ్డి అన్నారు. బాపట్ల పట్టణంలోని ఆర్టీసీ కొత్త బస్టాండ్ వద్ద గల ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. పవిత్ర కార్తీక మాసం సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ బాపట్ల డిపో నుండి కార్తీక సోమవారం ఒక రోజులోనే 5 పంచరామాలు అయినటువంటి సామర్లకోట, దాక్షారామం, పాలకొల్లు, భీమవరం, అమరావతిలలో ఉన్న శైవ క్షేత్రాలు దర్శనార్థం ప్రత్యేక సూపర్ లగ్జరీ బస్సులు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
8 గంటలకు మనకు ఏపీఎస్ఆర్టీసీ మాసం సందర్భంగా ఏపీఎస్ఆర్టీసీ బాపట్ల డిపో వారు పంచారామ ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదేంటంటే ఒకే రోజు, ఒకే సోమవారం రోజు 5 పవిత్ర పంచారామ క్షేత్రాలు మనం దర్శనం చేసుకొని మళ్ళా సోమవారం సాయంత్రానికి తిరిగి వస్తాం మనం. ఇవి వచ్చేసి మన కాకినాడ దగ్గర ద్రాక్షారామం కానీ, భీమవరం, పాలకొల్లు, అమరావతి, సామర్లకోట ఈ 5 పంచారామాలని ఆదివారం రాత్రి 8 గంటలకు మనకు ఏపీఎస్ఆర్టీసీ కొత్త బస్ స్టాండ్ బాపట్లలో బస్సు బయలుదేరుతుంది, సూపర్ లగ్జరీ బస్సు. ఆదివారం రాత్రి 8 గంటలకు బయలుదేరి మళ్ళా సోమవారం రాత్రికి తిరిగి వచ్చేస్తాం 5 శైవక్షేత్రాలు దర్శనం చేసుకొని. దీనికి గాను పెద్దలకి ఒక్కొక్కరికి 1360 రూపాయలు, పిల్లలకి 1000 రూపాయలు ఛార్జీ వేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ కార్తీక మాసంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్సులను ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము. భోజనం ఏర్పాట్లు వచ్చి భక్తులు వారికి వారు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. మేము కూడా మంచి హోటల్స్ దగ్గర అన్ని ఫెసిలిటీసు, మహిళలకి టాయిలెట్స్ కానీ అన్ని ఏర్పాట్లు ఉన్న దగ్గర మాత్రం ఆపడం జరుగుతుంది. సురక్షితంగా వెళ్ళి రావచ్చండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి అందరూ ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. శ్రీలంకకి మనం కార్తీక పౌర్ణమి రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం 6 బస్సులు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ప్రతి సంవత్సరం లాగానే మన ఎయిర్పోర్ట్ స్టేషన్ దగ్గర నుంచి మన బాపట్ల దాకా up and down trips shuttles సాయంత్రం దాకా వేస్తూనే ఉంటారు. గుంటూరు నుంచి కూడా ట్రాఫిక్ని బట్టి స్పెషల్ బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. నెలంతా అంటే ప్రతి ఆదివారం రోజు మనం గుంటూరు నుంచి ఒక బస్సు ఆపరేట్ చేస్తాము సూర్యలంక బీచ్కి. ప్లస్ కార్తీక సోమవారం రోజు ఒక బస్సు స్పెషల్గా ఏర్పాటు చేయడం జరుగుతుంది. పౌర్ణమి రోజు మనకి ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి ఆ రోజు మాత్రం 6 బస్సులు ఎక్స్క్లూజివ్గా మనం బాపట్ల నుంచి సూర్యలంక మధ్యలోనే.